ఆర్మా వార్తలకు స్వాగతం. సత్యవేడు నియోజకవర్గం పివిపురం పంచాయతీ చమర్ధకండ్రిగ గ్రామంలో అక్రమంగా జరుగుతున్న క్వారీ మైనింగ్పై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మైనింగ్ వల్ల దళితులు, గిరిజనులు తమ భూములు కోల్పోగా దేవాలయ భూములు, శ్మశానాలు కూడా ఆక్రమణకు గురవుతున్నాయని ఆయన తెలిపారు. మైనింగ్ కారణంగా పెరిగిన కాలుష్యం స్థానికుల ఆరోగ్యాలను దెబ్బతీస్తుందని, పలువురు అనారోగ్యానికి గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాక క్వారీలలో పెట్టే భారీ పేలుళ్ల కారణంగా గ్రామంలోని అనేక ఇళ్లు పగుళ్లు వచ్చి కొన్నింటికి కూలిపోయే ప్రమాదం నెలకొందని హరినాథ్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజలకు ప్రాణాలకు ముప్పు ఏర్పడకముందే ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, కార్యవర్గ సభ్యులు ఏ చిన్నరాజు, సిపిఎం నాయకులతో కలిసి మైనింగ్ ప్రాంతాన్ని పర్యటించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ మైనింగ్ జరుగుతోంది. దళితులను కూలీలుగా మార్చి జీవనోపాధానికి నాశనం చేస్తున్నారు. ఎన్నిసార్లు ధర్నాలు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదు. జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకుని క్వారీలను సీజ్ చేసి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి భూములను వ్యవసాయానికి అనుకూలంగా మార్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం మరియు గిరిజన సమైక్య నాయకులు, దళిత సంఘ నాయకులు సహా పలువురు పాల్గొన్నారు.
ఏ రెడీ పోనా ఒకవేళ.
ఎట్లా మారింది వాళ్ళకి?
అదే మామూలు ఎంక్వైరీ చేసి
ఎంక్వైరీ కాదండి, ఎట్లా మారుతుందని వాళ్ళకి పట్టాలు ఉంటే ఎట్లా మారుతుంది చెప్పండి మీరు.
రోడ్డు ఇవ్వరు, కాదు, వాళ్ళు రోడ్డు ఇవ్వరు, తువ్వేస్తారు. మేము చూస్తాము, చేస్తాము, రాస్తాము అని ఆయన అడిగితే కోర్టులో ఉన్నారన్నాడు. ఆ మొన్న అడిగితే ఏం చెప్పాడు?
మీ పేరు చెప్పి మమ్మల్ని పోమని చెప్పారు.
నేను చెప్పేది
విధంగా అయితే దాన్ని కాబట్టి వాళ్ళు పర్మనెంట్గా ఉండే పద్ధతిలో మీరు ఒకటి చేయండి.
సరే, దానికి
మీరు మంచిగానే చెప్తున్నారు, వాళ్ళు మంచిగానే చెప్తున్నారు. దీన్ని వీళ్ళు చెప్పేది ఏంటంటే కాస్త ఆపండి, దీన్ని లీగల్గా చేసుకోవడానికి ఆఫీసర్ల దగ్గర కూర్చొని దీన్ని పర్మనెంట్గా వాళ్ళకు ఉండి మళ్ళీ మీరుంటారు, ఇంకోటి వచ్చి ఇంకోటి చేసే కాకుండా గెలిపేస్తారు.
అంతే, ఇప్పుడు అటు ఇచ్చారు, గెలివేశారు.
అట్లా కాకుండా ఏమంటే దీన్ని పోయేదానికి ఒక అగ్రిమెంట్ లాగా ఆఫీసర్ల దగ్గర కూర్చొని మీరు వాళ్ళు అందరూ కూర్చోండి, కూర్చొని దీన్ని రిటర్న్గా రాసి ఇది ఇంకా ఏ పద్ధతుల్లోనూ ఈ దారి వాళ్ళకు ఉండే పద్ధతుల్లో దీనికి ఇట్లా రివీట్ చేస్తాము, లేకపోతే ఈ పద్ధతులు చేస్తాం, దీన్ని పర్మనెంట్గా వీళ్ళు పోవడానికి కావాల్సింది ఇది చేస్తాం, అవసరమైతే అడేదైనా ఉంటే ఒక దారికి వంతెనలాగా ఏదో కట్టిస్తాము అనే పద్ధతుల్లో.
రెండో విషయము, ఐక్యత.
రద్దు చేయాలి అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, శ్మశానాన్ని ఆక్రమించిన అక్రమ క్వారీలను, ఇళ్ల పట్టాల భూమిని ఆక్రమించిన అక్రమ క్వారీలను, గుడి మాన్యాన్ని ఆక్రమించుకున్న అక్రమ క్వారీలను, దారిని ఆక్రమించుకున్న అక్రమ క్వారీలను.
ఇక్కడ చమర్తకండిగా గిరిజనులకు ఇబ్బంది పెట్టే విధంగా క్వారీలు నడుస్తున్నాయి. గతంలోనే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో సిపిఎం పార్టీ ప్రత్యక్ష కార్యాచరణ దిగింది. అప్పుడే ఇక్కడ జరుగుతున్న క్వారీ అక్రమాలపైన ఇక్కడ పేద ప్రజలు తెలియకుండానే ఇక్కడ ఏదైతే ఎస్సీ ఎస్సీ ఎస్టీల పట్టాలు ఉన్నాయో ఈ పట్టాలను వాళ్ళకి తెలియకనే ఇక్కడ ఉన్న పెత్తందారులు కొంతమంది వాళ్ళ క్వారీ యజమానులు కమ్మేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి అన్యాయం చేశారు. ఆ అన్యాయం పైన అప్పుడే సిపిఎం పార్టీగా ఆందోళన జరిపిన ఫలితంగా వాళ్ళకి అందరూ కూడా పరిహారం ఇచ్చారు.
ఈ చమర్తి కంట్రీలో ఉండేటువంటి క్వారీస్ను ఇప్పుడే సందర్శించడం జరిగింది. ఇవన్నీ ఈ క్వారీస్ అన్నీ కూడా అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉండేటువంటి విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వం గతంలో ఎప్పుడో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు, హరిజనులకు వ్యవసాయ భూముల కోసం పట్టాలు ఇచ్చారు. దీంతో పాటు పక్కనే ఉన్నటువంటి దేవస్థ దేవుడి మాన్యాలు ఉన్నాయి, శ్మశానాలు ఉన్నాయి, పక్కనే గిరిజనులకు సంబంధించిన కాలనీలు ఉన్నాయి. ఇవన్నీ పరిశీలన చేసిన తర్వాత ఇది స్పష్టంగా అక్రమంగా మైనింగ్ జరుగుతున్నది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వమే ఒక చట్టం చేసింది, గిరిజనులకు కానీ హరిజనులకు కానీ వ్యవసాయానికి భూములు కేటాయిస్తే అవి అమ్మకూడదు, కొనకూడదు, వాటిని ఎవరు దాన్ని స్వాధీనం చేసుకోవడానికి కూడా లేదు. చట్ట ప్రకారం వాళ్ళ వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చు, వాళ్ళు శిక్షార్హులు. వాళ్లకు ఆ విధంగా హరిజనుల గిరిజనుల భూములు ఆక్రమిస్తే వాళ్లకు జైలు శిక్ష పడతారు. ఇంత కఠినమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ ఇంత ధైర్యంగా ఈ మైనింగ్ చేపడతా ఉన్నారు, మైనింగ్ చేస్తూ ఉన్నారు అక్రమంగా. అంటే దీనికి పూర్తిగా అధికారంలో ప్రభుత్వాలు అండా అండా ఉంది అది అక్రమ మైనింగ్కు. అదే పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారు కాబట్టి ఈ అక్రమ మైనింగ్ ఇక్కడ యథేచ్ఛగా జరుగుతూ ఉంది. దీనికేమి నాకు తెలిసినంత వరకు వాళ్ళకి సంబంధించినంత వరకు ప్రభుత్వం నుంచి అన్ని రకాలైనటువంటి చట్ట పరిధిలో ఉన్నటువంటి అనుమతులు లేవని నేను స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే ఈ ఇక్కడ వాళ్ళకి అనుమతి కావాలనుకుంటే ముందు వాళ్ళ పట్టాలు రద్దు చేయాలి కదా. పట్టాలు రద్దు చేయాలంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి కదా. ఎవరికైనా అట్లాంటి నోటీసులు వచ్చినా ఎక్కడికి మీ భూములు రద్దు చేస్తున్నట్టు రాలేదు కదా. రాలేదంటే దాని అర్థమైంది అంటే వీళ్ళు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు స్పష్టంగా తెలిసిపోతా ఉంది. ఇంత అక్రమ మైనింగ్ బహిరంగంగా తెలుస్తా ఉన్నా మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? వీళ్ళు దీన్ని ఆపాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. కాబట్టి వాళ్ళు ఆపకుండా వాళ్ళు ఇచ్చే లంచాలు మెక్కి వాళ్ళకు ఒత్తాసు పలుకుతా ఉన్నారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. రెండో పక్క పక్కన పల్లి ఉంది. నిన్న చెప్తున్నారు, నిన్నే బ్లాస్టింగ్ చేసినప్పుడు అక్కడ వచ్చేటటువంటి ఆ మందు ఏదైతే పెడతారో దాని వాసన భరించలేనటువంటి పరిస్థితుల్లో రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి దీనికి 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 ఇంత ఇంత సంబంధించినటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ఇది తెలీదా? తెలిసే చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే గిరిజనులకు సంబంధించిన భూముల్లో ఈ మైనింగ్ చేయడానికి వీల్లేదు. దీంతో పాటు ఈరోజు వాళ్ళకి ఆధారం ఏంది? కొండ. ఆ కొండపైన ఏదో గుడి కూడా ఉంది, సిద్ధేశ్వర ఆలయం ఉంది. తరతరాలుగా అక్కడ పోయి పూజలు చేసుకుంటున్నారు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే గుడి గుడి మాన్యాలు తినేస్తున్నారు, శ్మశానాలు తినేస్తున్నారు, గుడిని కూడా మింగేసేటువంటి తాసుకు తావుకు వచ్చినా కూడా కనీసం చీమ కుట్టినట్టు లేదు. ఈ ఇక్కడ ఉండేటువంటి గిరిజనులకందరికీ అక్కడ ఉండేటటువంటి అడవిలో ఈతాకులు తెచ్చుకోవడం, దాన్ని అమ్ముకోవడం, అక్కడ ఉండేటువంటి అటవీ ఉత్పత్తులు తేనె కానీ ఇతర రకాలైనటువంటి ఉత్పత్తులన్నీ తీసుకొని వాటిని అమ్ముకునేదే వీళ్ళ జీవనాధారం. ఈరోజు మేము చూసాం, ఓ కనీసం ఒక వంద అడుగులు రెండు వందల అడుగులు తవ్వేసినారు, దాని నుంచి ఎట్లా పోతారు? మాకు సంబంధం లేదు, వాడు తవ్వినారు, వాడు సంబంధం లేదు, ఈడు తవ్వినారు అని చెప్పి ఒకరి మీద ఒకరు చెప్తున్నారు. ఏదైనా ఇక్కడ ఉండేటువంటి క్వారీస్ అన్ని రింగ్ అయ్యి కనీసం అడవిలో కూడా పైన చర్యలు తీసుకోవాలి. అందువల్ల ఇదంతా కుమ్మక్కాయ చేస్తున్నారు. కాబట్టి వెంటనే మేము చట్ట పరిధిలోనే అడుగుతున్నాం, మీరు వాళ్ళ మైనింగ్ చేసుకోవడానికి అనుమతిస్తే ప్రభుత్వ భూముల్లో అనుమతించి మైనింగ్ చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ గిరిజనుల భూములు గిరిజనులకు ఇవ్వాల్సిందే, దానికి సంబంధించిన బాట ఇవ్వాల్సిందే. అట్ట ఇవ్వకపోతే ఈ రోజు ఈడ మా నిరసన తెలియజేస్తున్నాం. అదే పద్ధతులు దీన్ని వెంటనే ప్రభుత్వము అందరూ పరిష్కారం చేయకపోతే ఒక్క బండి కూడా ఇక్కడ పోనీయకుండా చేస్తాం. అవసరమైతే అక్కడ ఉన్నటువంటి లారీలు ఇవన్నీ కూడా ధ్వంసం చేయడానికి కూడా మేము వెనకాడం. అయితే ఇది హెచ్చరిక మాత్రమే. ఈ హెచ్చరికను వారు తెలుసుకొని మీరు శాశ్వత పరిష్కారంగా దీనికి ఒక మార్గం ప్రభుత్వం, అధికారులు, అదేవిధంగా యాజమాన్యాలు పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, కమ్యూనిస్ట్ పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు వచ్చాయి, సిపిఐ, సిపిఎం, వీళ్లతో కూడా మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేసేంత వరకు దీన్ని మైనింగ్ ఆపాలని చెప్పినాం. వాళ్ళు ఆపుతామని చెప్పారు. ఆ మాట మీద నిలబడాలి. లేకపోతే రేపు మళ్ళీ మొదలు పెడితే ఇది ఏం చెప్తానంటే మేము చెప్పొస్తాం సార్, మళ్ళీ ఆపుతాను. ఈసారి ఆపితే నేరుగా పోయి అక్కడనే మనం చేయాల్సినటువంటి పని చేయాల్సినటువంటి అవసరం వస్తుంది.